ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇటీవల కాలంలో బస్సు ప్రమాద ఘటనలు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. మన రాష్ట్రమే కానీ పక్క రాష్ట్రాల్లోనే కానీ ఎక్కడైనా కూడా ఈ బస్సు ప్రమాద ఘటనలు అనేటివి తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఇప్పుడు మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో కూడా ఈ బస్సు ప్రమాద తాలూకు సంఘటన ఇప్పుడు మరింత విస్తుపోయే ఘటనగా మారింది. ఎందుకంటే చిన్న సన్న ఘటన కాదు ఇది. భారీ ఎత్తున జరిగినటువంటి ఈ బస్సు ప్రమాదంలో 37 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఎందరో అమాయక జీవులు ఇప్పటికే బలైపోతున్న సంఘటనలు చూస్తున్నాం, వరుసగా జరుగుతున్న ప్రమాదాలు. తాజాగా దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో ఒక భయంకరమైనటువంటి బస్సు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో దాదాపు 37 మందికి పైగా ప్రయాణికులు, అందులో ప్రయాణిస్తున్నటువంటి వారు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాదకరమైనటువంటి ఘటన దక్షిణ పెరూలోని అరెక్విపా ప్రాంతంలో చోటు చేసుకుంది. స్థానిక మీడియా అందించినటువంటి సమాచారం మేరకు రాజధాని లిమా నుంచి మారుమూల ప్రాంతమైనటువంటి ప్యూర్టో ఇన్కా వైపు వెళ్తున్నటువంటి ఒక ప్యాసింజర్ బస్సు అదుపు తప్పింది. బస్సు వేగంగా వస్తున్నటువంటి ఒక పికప్ వ్యాన్ను ఢీకొట్టింది. ఇక ఆ వెంటనే బస్సు డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో అది రోడ్డుపై నుంచి కింద ఉన్న సుమారు 100 మీటర్ల లోతైనటువంటి ఒక లోయలోకి పల్టీలు కొట్టుకుంటూ దూసుకువెళ్ళింది. ఈ భయంకరమైనటువంటి ప్రమాదంలో బస్సు లోయ అంచులను ఢీకొడుతూ పడడంతో భారీగా నష్టం జరిగింది. అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా కకావికలమైపోయారు. పల్టీలు కొడుతూ ఆ యొక్క లోయ పైనుంచి కిందికి పడుతున్నటువంటి ఆ సమయంలోనే చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇక సమాచారం అందిన వెంటనే స్థానిక పోలీసులు, అగ్నిమాపక దళం రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. బస్సు దాదాపుగా నుజ్జు నుజ్జు కావడంతో అందులో ప్రయాణిస్తున్న 37 మంది ప్రయాణికులు స్పాట్లోనే మృతి చెందారు. వీరిలో కొందరు చిన్నారులు కూడా ఉన్నారు. గాయపడిన వారిని హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. లోయ చాలా లోతుగా ఉండటం, ముఖ్యంగా ఆ ప్రాంతం కొండల మధ్య ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా చాలా క్లిష్టంగా మారింది. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. పెరులో రోడ్డు ప్రమాదాలు సాధారణంగానే ఎక్కువగా జరుగుతుంటాయి. ఆ ప్రాంతాలలో, ముఖ్యంగా కొండ ప్రాంతాలలోని రోడ్లపైన అయితే అతివేగం కారణంగా ఇలాంటి ఘోర ఘటనలు తరచూ జరుగుతుంటాయి. ఈ ప్రమాదానికి ఖచ్చితమైనటువంటి కారణాలపైన స్థానిక అధికారులు దర్యాప్తునైతే ప్రారంభించారు. ఏదేమైనా కూడా ఈ ఘోర ప్రమాదం అక్కడ స్థానిక ప్రజలందరినీ కూడా మరొకసారి తీవ్ర ఆవేదనకు గురి చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, 37 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ ఘోర ప్రమాదంతో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీవ్ర భయాందోళనకి నెట్టేసింది. గతంలో కూడా జరిగాయి, అనేక ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయినా మరలా ఆ బస్సు ప్రమాదం జరగడం పట్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆ ప్రాంతం అంతా కూడా కొండలతో కూడుకున్నటువంటి ప్రాంతాలు కాబట్టి కొంత జాగ్రత్త వహించి ప్రయాణం కొనసాగిస్తే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకో. కానీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానో, ఎదుటి వ్యక్తులు చేసేటువంటి నిర్లక్ష్యం కారణంగానో పూర్తిగా ప్రమాదాలు జరిగి ఇలా అమాయకులు అందులో కూర్చొని తమ తమ గమ్యస్థానానికి వెళ్ళవలసినటువంటి అమాయక ప్రాణాలైతే బలవుతున్నాయి. ఇప్పుడు తాజాగా మరొక ప్రమాదంలో 37 మంది ప్రాణాలు కోల్పోవడం అయితే తీవ్ర దిగ్భ్రాంతిగా మారింది. అంటే వరుసగా మన దగ్గర జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తున్న సందర్భంలో ఇప్పుడు అమెరికాలో కూడా అలాంటి తరహాలోనే ఒక బస్సు ప్రమాదం జరగడం అనేది తీవ్ర ఆందోళనగా మారింది. ప్రస్తుతం ఈ యొక్క వార్త వైరల్గా మారింది.